అది బాగా ఇప్పుడు వైన్స్ ఉంటాయి కదా, వైన్స్ ఉన్నప్పుడు వేసారు.
ఒకటి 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 పెట్టు.
ఇదే కరెక్ట్ ఉంది, ఇదే కరెక్ట్ ఉంది.
సపోర్ట్ ఉంది కదా.
చేంజ్ చేద్దాం.
జోహార్ భారతరత్న అబ్దుల్ కలాం గారు. జోహార్, జోహార్. జోహార్ భారతరత్న అబ్దుల్ కలాం గారు. జోహార్, జోహార్. జోహార్ భారతరత్న అబ్దుల్ కలాం గారు. జోహార్, జోహార్. జోహార్ భారతరత్న అబ్దుల్ కలాం గారు. జోహార్, జోహార్.
జోహార్ అబ్దుల్ కలాం.
జోహార్, జోహార్.
అబ్దుల్ కలాం.
జోహార్, జోహార్.
ఎన్నో ఉన్నాం.
ఈరోజు భారతరత్న అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఆయనకు ఇవే మా ఘన నివాళులు సమర్పిస్తున్నాము. అదేవిధంగా భారతరత్న అబ్దుల్ కలాం గారి యొక్క జయంతిని పురస్కరించుకొని సోదరుడు సరెడ్డి భిక్షపతి రెడ్డి గారు మెగా రక్తదాన శిబిరాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. వారికి ఇవే మా శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది 2014 నుండి ప్రతి సంవత్సరం ఆయన జయంతి రోజు ఇది జరపడం జరుగుతుంది. ఇది సేవలో భాగంగా వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా 10 సంవత్సరాల నుండి 14 మెగా క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో 13 సార్లు ఏ విధంగా రక్తదానం చేసిరో అదేవిధంగా 14వ సంవత్సరం కూడా అదేవిధంగా వచ్చి దిగ్విజయం చేయాలని కోరుచు, అదేవిధంగా వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామ పెద్దలకు కానీ లీడర్లకు కానీ అందరికి కూడా, ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చి మాకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళ వంతుగా కూడా ఎంతో మందిని తోలుకొచ్చి రక్తదానం చేపిస్తున్నారు. వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువత అందరూ వచ్చి కూడా ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ చేయాలి. యువకులైతేనేమో 3 నెలలకు ఒకసారి, మహిళలు అయితేనేమో 6 నెలలకు ఒకసారి ఇవ్వాలి. ఇది ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా మనం కొనొచ్చు కానీ రక్తం ఉత్పత్తి చేయలేం కాబట్టి తప్పకుండా యువత ముందుకు వచ్చి ఈ రక్తదానం చేయాలని, ఇది ఒక హ్యాబిట్గా పెట్టుకోవాలని కోరుచున్నాం. నమస్తే.
ఈరోజు మన బొంతపల్లి గ్రామంలో మరి భారతరత్న అబ్దుల్ కలాం గారి జయంతి పురస్కరించుకొని మరి అదేవిధంగా వివేకానంద స్వచ్ఛంద సంస్థ మెగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ, యువత అందరూ కూడా పాల్గొని మరి ఇక్కడ రక్తదానం కూడా చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా మరి అబ్దుల్ కలాం గారి జయంతి రోజు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి మరి భిక్షపతి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే సిబ్బంది ఉన్నారో వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నప్పుడు మరి ఎంతోమంది యువకులు కానీ మరి చుట్టుముట్టున్నటువంటి అన్నారం, దోమాడు, గుమ్మడల, బొంతపల్లి నుంచి కూడా ఎంతోమంది కూడా ఇక్కడ రక్తదానం చేసి మరి ఎంతోమంది కూడా ఈ రక్తం అనేది కూడా మరి చాలా మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా కూడా మరి గుమ్మడల్లో కానీ చుట్టుముట్టు గ్రామాలలో కూడా మరి ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇదంతా మరి ఇస్తే ఇక్కడ మన ప్రజలందరికీ కూడా ఎంతో మందికి కూడా చాలా రక్తదానము ఎంతో దొరకక, రక్తం దొరకక కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా అందరూ రక్తం ఇచ్చినట్టయితే మరి వారికి అందరికి కూడా మరి ఈ శిబిరం ద్వారా కూడా ఉచితంగా కూడా ఇస్తారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం ఇచ్చి మరి ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని కూడా కోరుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అదే ఈరోజు మాజీ రాష్ట్రపతి భారతరత్న అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు ప్రతి సంవత్సరము భిక్షపతి రెడ్డి గారు రక్తదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున అంటే ఇంచుమించు 14 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. మరి అన్ని దానాల కన్నా రక్తదానం గొప్ప కాబట్టి, ప్రాణాలు కాపాడేది కాబట్టి మరి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఇందులో పాల్గొని మరి 50 నుండి 100 వరకు కూడా ప్రతి సంవత్సరం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా 100 నుండి 150 మంది కూడా ఇచ్చి మరి దీన్ని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అబ్దుల్ కలాం గారి జయంతి శుభాకాంక్షలు. ఈ అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా వివేకానంద స్వచ్ఛంద సమితి బొంతపల్లి శాఖ వారు గత 14 సంవత్సరాల నుండి వీళ్ళు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎంతో గొప్పగా ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నట్లు లెక్క. ఇది ఎన్నో రకాల సేవలు చేస్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ రక్తం. రక్తం ఏంటంటే ఏదో అత్యవసర పరిస్థితిలో ఉన్న వారికి ఎంతో అవసరం ఇది రక్తము. కాబట్టి అన్ని దానాల కంటే ఎక్కువ దానం అంటే రక్తదానం. రక్తదానం చేయడం వల్ల మంచి జరుగుతుంది అందరికీ. ప్రతి డాక్టర్ చెప్తుంటాడు 6 నెలలు కనీసం 1 ఇయర్కి ఒకసారి రక్తం శుద్ధి కావాలంటే రక్తదానం చేయాలి. కాబట్టి యువకులు అందరికీ కోరేది ఏంటంటే అందరూ వచ్చి ఇలాంటి సద్వినియోగం చేసుకో రక్తదానం చేసినట్టయితే ఒకరు ప్రాణం కాపాడినట్టు ఉంటుంది అని చెప్పి కోరడం జరుగుతుంది. మరొకసారి ఈ వీళ్ళ గ్రూప్కి వివేకానంద స్వచ్ఛంద సమితి వారికి వీళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి.
రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి,
ప్రాణదాతలు అవ్వండి, ప్రాణదాతలు అవ్వండి.
రక్తదానం చేయండి, రక్తదానం చేయండి. అన్ని దానాలకెల్లా రక్తదానం గొప్పది. అన్ని దానాలకెల్లా, అన్ని దానాలకెల్లా, అన్ని దానాలకెల్లా, అన్ని దానాలకెల్లా.